వాలంటీర్ల ద్వారా కిడ్నాప్కి గురై ఆడపిల్లలు, అబ్బలలు, పాపం ఇప్పుడు నరకంలో ఉన్న వాళ్ళందరికీ ఒక ముఖ్య గమనిక. ఐబీ చీఫ్ తోటి కూర్చొని లిస్టు తయారు చేసి కరెక్ట్గా 30,000 మంది ఖచ్చితంగా కిడ్నాప్కి గురి కాబడ్డారని తల్లడిల్లిపోయిన పవన్ అన్న మీ గురించి చాలా ఇది చేశారు. ఆయన అబద్ధాలు చెప్పారు అధికారంలోకి రావటానికని అయితే నేను అనుకోను. ఖచ్చితంగా 30,000 మంది ఉండే ఉంటారు ఇట్లా అన్యాయానికి గురైన వాళ్ళు. జస్ట్ అధికారం కోసం అంత నీచంగా అబద్ధాలు చెప్తారని అయితే అనుకోను. మీ గురించి చాలా పోరాడతారు అని అనుకున్నారు, మీరు ఎదురు చూశారు. కానీ ప్రస్తుతం అన్నకి మీకంటే చాలా ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయి. ఈ సినిమా వాళ్ళతో కలిసి టికెట్ల ప్రైజ్లు తగ్గించాలి. అది చాలా పెద్ద సమస్య, మీరు కూడా అర్థం చేసుకోగలరు అది ఎంత పెద్ద సమస్య మీ సమస్యతో పోలిస్తే. తర్వాత తన ముందు ఎవరన్నా చెప్పులు వేసుకుని, షూ వేసుకుని, ఈ పోలీస్ ఆఫీసర్ డ్యూటీలో ఉన్న పోలీసు షూ వేసుకున్నా సరే వాళ్ళని వెతకాలి, ఆ లిస్ట్ తయారు చేయాలి, వాళ్ళని ఉద్యోగాల నుంచి పీకించేసేయాలి, సస్పెండ్ చేయాలి. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్లు పంపిణీ చేసి దానికి కూడా క్రెడిట్ కొట్టేయగల అంత ప్లాన్లు వేయాలి, తయారు చేసుకోవాలి. మీరు పంచలేకపోయారు, మేము పంచామని చెప్పేసి అవి ఉన్నాయి. పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో ఫోటోలు దిగాలి. తన ఎదురుగా షూ వేసుకుని పోలీస్ ఆఫీసర్లు వచ్చిన సస్పెండ్ చేపించి వారాహి అమ్మవారి వ్రతం కోసం కొత్త చెప్పులు కొనుక్కోవాలి. మీరు చూసే ఉంటారు ఫొటోస్, మీకు కూడా అంటే అక్కడ ఫొటోస్ అలౌ చేస్తే మిమ్మల్ని నిర్బంధించిన ప్రదేశంలో, మీ రోజు నరకయాతన పడుతున్న ప్రదేశాల్లో మీకు మొబైల్ ఫోన్ అందుబాటులో ఉంటే, లేదా ఎక్కడన్నా టీవీలోనో ఎక్కడన్నా చూస్తే అందులో అన్న చాలా బాగా కనిపించారు కదా కొత్త చెప్పులు వేసుకుని. మరి మీరు అది చూసి ఆనందపడి ఉంటారు కదా. మరి మీకు ఆనందం మిగిల్చాలంటే మంచి చెప్పులు కొనుక్కోవాలి. ఆ షాపింగ్కి టైం పడుతుంది. వైసీపీ నాయకులు తిట్టాలి, వాళ్ళ లిస్టు తయారు చేయాలి. సో ఇట్లాంటి చాలా అతి ముఖ్యమైన పనులు ఉండడం వలన మీ గురించి నెక్స్ట్ టైం జగన్ గారు అధికారంలోకి రాగానే ఫస్ట్ ఆయన అధికారంలోకి వచ్చిన గంటలో మొదలు పెడతారు మీ గురించి మాట్లాడటం.
సుగాలి ప్రీతి గురించి మాట్లాడటం, ఇప్పుడు రేష్మా గురించి మాట్లాడటం, అవన్నీ వెంట వెంటనే స్టార్ట్ చేస్తారు. జస్ట్ వెయిట్. మీరు కోరుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్ప pawankalyan గారు మళ్ళీ మహిళల గురించి, వారి రక్షణ గురించి మాట్లాడరన్న విషయం అందరికీ అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి మీరు జస్ట్ వెయిట్ చేయండి దానికోసం. ఒక 5 ఏళ్ళు తప్పదమ్మా, ఏమనుకోకండి.